నేత్రదానం ప్రాముఖ్యతను ప్రజలు గుర్తించాలని సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఏచూరి శైలజ అన్నారు. మరణానంతరం నేత్రదానానికి ప్రజలు ముందుకు రావాలని కోరారు.
నల్గొండ పట్టణం శివాజీనగర్కు చెందిన జక్కల శాంతమ్మ ఆదివారం మృతి చెందడంతో Lions Club of Nalgonda Charitable Trust eye donation centre coordinator Chirunomula Chandrasekhar మృతురాలి నివాసానికి వెళ్లి వారి కుటుంబ సభ్యులతో చర్చించి నేత్రదానానికి ఒప్పించారు. దీంతో ప్రముఖ నేత్ర వైద్య నిపుణులు డాక్టర్ ప్రనుష రితీష్ మరియు డాక్టర్ హరనాథ్ మృతురాలి నివాసానికి వెళ్లి ఆమె కళ్ల నుండి కార్నియాలను సేకరించారు. ఈ సందర్భంగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఏచూరి శైలజ మాట్లాడుతూ, ఎంతో మంది డాక్టర్లు తమ వృత్తి జీవితంలో బిజీగా ఉన్నప్పటికీ నేత్రదానం కార్యక్రమానికి హాజరు కావడం గొప్ప విషయమని, నేత్రదానం ప్రాముఖ్యత వారికి తెలుసు కాబట్టే వైద్యులు ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారని తెలిపారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వైద్యులతో పాటు నేత్రదానం కార్యక్రమంలో చిరునోముల చంద్రశేఖర్ ఎంతో చురుకుగా పనిచేస్తున్నారని, మృతుల కుటుంబాలకు వెళ్లి నేత్రదానానికి వారిని ఒప్పించడం సాధారణ విషయం కాదని, కానీ చిరునోముల చంద్రశేఖర్ ఆ బాధ్యతను ఎంతో చక్కగా నిర్వర్తిస్తున్నారని ప్రశంసించారు. నేత్రదానం కార్యక్రమంలో ఎంతో మంది భాగస్వాములు కావడం ఆ కార్యక్రమం యొక్క ప్రాధాన్యతను తెలియజేస్తుందని, దీనిని దృష్టిలో ఉంచుకొని ప్రజలంతా మరణానంతరం నేత్రదానానికి ముందుకు రావాలని కోరారు. ఒకరు నేత్రదానం చేయడం వల్ల ఇద్దరికీ చూపు లభిస్తుందని, దీనిని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ నేత్రదానం ఆవశ్యకతను అందరికీ వివరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Indian Medical Association Nilgiri branch అధ్యక్షుడు doctor Damora Yadaiah, Lions Club Charitable Trust eye donation centre chairman KV Prasad, ప్రముఖ చిన్నపిల్లల వైద్య నిపుణులు doctor V Sudhakar, doctor Pullarao, IMA Nilgiri branch secretary doctor Praveen, కోశాధికారి doctor Vijay Kumar, Lions Club of Nalgonda కార్యదర్శి నిమ్మల పిచ్చయ్య, కోశాధికారి శంకర్రెడ్డి, ఎర్రమాద అశోక్, ఆదినారాయణ తదితరులు నేత్రదానానికి అంగీకరించిన జక్కల శాంతమ్మ కుటుంబ సభ్యులను అభినందించారు.
ఇన్ఫర్మేషన్ కూడా తొందరగా ఇవ్వాలి. ఎవరైనా సరే తొందరగా ఇస్తే మేము తొందరగా చేయగలుగుతాం. ఇప్పుడు ఏంటంటే ఈ నల్గొండ కాబట్టి మేము ఒక అరగంటలో రీచ్ అయ్యాము. సపోజ్ పల్లెటూరులో ఉంది, 30-40 కిలోమీటర్లైనా మేము వెళ్ళడానికి రెడీ అయ్యాము. సో మేమంతా రెడీ చేసుకుని వెళ్ళడానికి కూడా ముందుకు టైం పడుతుంది. కాబట్టి వెంటనే కనుక మాకు తెలిస్తే ముందే మేము రాగలం. అండ్ కొంతమందిలో మనకు మనం 2-3 రోజులు అవుద్దనే అవగాహన ఉంటుంది. అటువంటి కనుక ముందే మాకు కనుక ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము కూడా తయారయ్యాము. మా ద్వారా ఏంటంటే మాకు లయన్స్ క్లబ్లో ఏంటంటే ఈ
ఈరోజు శ్రీరామనవమి అండి. ఒక పుణ్య దినం రోజున అమ్మగారు కాలం చేశారు, శాంతమ్మ గారు. నిజానికి వాళ్ళ ఫ్యామిలీ తీసుకున్న నిర్ణయం చాలా గొప్ప నిర్ణయం. అయితే అవుట్ ఆఫ్ అన్నిటికంటే ఎక్కువ ఇక్కడ నాకు డాక్టర్స్ టీం యొక్క సేవ ఎంత బాగా అనిపిస్తుందంటే, నా వెనుక సుధాకర్ డాక్టర్ గారు ఉన్నారు. వారి కోసం ఊర్ల నుంచి సర్ది మూట కట్టుకొని వచ్చి వెయిట్ చేస్తారు. అంత బిజీ డాక్టర్స్ కూడా ఇక్కడికి వచ్చి ఒక కార్నియా కలెక్షన్ కోసం ఇంత టైం స్పెండ్ చేస్తున్నారు. అది కూడా ఇది సేవా కార్యక్రమం మాత్రమే. ఎందుకు అంటే దాని నీడ్ అంతగా ఉందని చెప్పి డాక్టర్లు గుర్తించారు. దానికి అనుసంధానంగానే లయన్స్ క్లబ్ ఆఫ్ చారిటబుల్ ట్రస్ట్తో పాటు లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ డాక్టర్స్ అందరూ ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఇంత మంచి కార్యక్రమాన్ని చేస్తున్నారు. అండ్ ఇంకొకటి, నేను ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే ఐఎంఏ డాక్టర్స్ కూడా ఇందులో ఉన్నారు. అండ్ చిరునోముల చంద్రశేఖర్. ఇప్పుడు మనం ఇవాళ రామాయణం గురించి మాట్లాడుకుంటే కనుక ఉడత గురించి మాట్లాడకుండా ఉండలేం, ఆంజనేయ స్వామి గురించి మాట్లాడకుండా ఉండలేం. అట్లాగా ఈ టీం మొత్తంలో Chirunomula Chandrasekhar is the right person అండి. ఎవరు ఏం చేస్తున్నా కానీ వాళ్ళందరినీ ఒక తాటిగా డాట్స్ అన్నింటినీ చేర్చడం అనేది ఎంత కష్టమైన పని అందరికీ తెలిసిందే. ఇలాంటి సర్వీస్ యాక్టివిటీలో చనిపోయిన వారి మానసిక స్థితిని దృష్టిలో పెట్టుకొని మీ ఐ డొనేషన్ ఇస్తారా అని వాళ్ళని అడిగి, మీరు డాక్టర్స్ వస్తున్నారా అని వీళ్ళని అడిగి, ఇదంతా కొలాబరేట్ చేయటం అనేది చిన్న విషయం కాదు. ఇంతమంది కష్టం ఉందంటే అందరూ అర్థం చేసుకోవాలి, ఎందుకు చేస్తున్నాము, ఒక పండగ రోజున అర్ధరాత్రి అపరాత్రి లేకుండా ఎందుకు చేస్తున్నారు ఇదంతా అనేది చూసుకొని, దయచేసి ఎక్కడ ఏ చిన్న మరణం సంభవించినా అది విషాదమే అయినప్పటికీ కొంతమంది జీవితంలో అది పండగ. ఎందుకంటే వాళ్ళకి చూపు వస్తుంది. కొన్ని లక్షల మంది కళ్ళు లేకుండానే భూమిలో కలిసిపోతున్నారు. వాళ్ళకి ఈ భూమిలో కలిసిపోయే వాళ్ళ కళ్ళు తీసుకొచ్చి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం అందరూ.
నా పేరు ఉపేందర్. మా మదర్ గారు ఈరోజు జక్కల ఉపేందర్. ఈరోజు మా మదరు చనిపోయారు, జక్కల శాంతమ్మ. ఆమె కళ్ళు మేము డోనింగ్ చేశాము, లయన్స్ క్లబ్ డోనింగ్ చేశాము. చాలా సంతోషంగానే ఉంది.
ఎందుకని?
వేరే వాళ్ళకి ఇద్దరికి చూపు వస్తున్నది, సంతోషంగా ఉన్నది, ఇద్దరికి సంతోషంగా ఉన్నది.
ఇద్దరి కంటి చూపు వస్తుంది కాబట్టి చాలా.
ఇంకా ముందు కూడా ఎవరైనా ఉంటే కూడా మనము ప్రమోట్ చేయాలి ఇట్లాంటి దాన్ని అని చెప్తాం.
నేను డాక్టర్ ప్రనుష, నేత్ర I care, Prakasam Bazar. నేను కంటి వైద్య నిపుణురాలు, రెటీనా స్పెషలిస్ట్ని. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. మా లయన్స్ క్లబ్ ద్వారా 100వ కంటి చూపుని దానం చేశారు. ఇది ఇవాళ పొద్దున జరిగింది. ఇమీడియట్గా మాకు ఇన్ఫామ్ చేసి ఇక్కడ నల్గొండలోనే చేశాము. మరణించిన జక్కల శాంతమ్మ గారి కుమారుడు మనం చెప్పిన వెంటనే ఒప్పుకొని ఇంత మంచి పనికి పూనుకున్నారు. ధన్యవాదాలు.
దాదాపుగా ఒక్కొక్క కార్నియాన ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఇవ్వచ్చు, డిపెండింగ్ అపాన్ దాని యొక్క హెల్త్ని బట్టి. అంటే ఈరోజు మన నల్గొండ వాళ్ళు, నల్గొండ చారిటబుల్ ట్రస్ట్ వారు గత 6 నెలల్లో 400 నుంచి 600 మందికి కంటి చూపును ఇవ్వడం జరిగింది. నిజంగా ఇది ఒక అద్భుతమైన సేవ. ఎప్పుడైతే ఇక్కడ నల్గొండ వాళ్ళు ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని టేకప్ చేసినప్పటి నుంచి కూడా దీనికి ముఖ్యంగా ట్రస్ట్ వారు, నల్గొండ లయన్స్ క్లబ్ వాళ్ళలో చిరునమ్ముల చంద్రశేఖర్ గారు, డాక్టర్ హరినాథ్ గారు, డాక్టర్ ప్రణవిష, డాక్టర్ పుల్లారావు, ఇతరుల టీం అంతా కూడా ఎల్లవేళలా పనిచేస్తూ ఈ యొక్క మంచి అద్భుతమైన సేవను నల్గొండ ప్రజలు దీన్ని తీసుకొని ప్రపంచంలోనే మన ఆల్మోస్ట్ ఒక 15 లక్షల మందికి, భారతదేశం అనుకుంటాను, ఒక భారతదేశంలోనే 15 లక్షల మందికి అంధత్వం ఉన్నది. కార్నియా ద్వారా ఎవరైతే అంధత్వాన్ని పొందుతున్నారో తప్పక ఈ యొక్క దీనివల్ల బెనిఫిట్ పొంది ఎంతో మందికి మనం కంటి చూపును ఇవ్వగలుగుతున్నాము. మా టీం కూడా చాలా యాక్టివ్గా చురుగ్గా పాల్గొంటుంది. చూశాను ఈ మధ్యకాలంలో ప్రణుష డాక్టర్ కూడా మిడ్ నైట్ కూడా వైల్ షీస్ క్యారింగ్ ఆల్సో 8 మంత్లో కూడా 2 o'clock కూడా వచ్చి కార్నియా కలెక్షన్స్ హెల్ప్ చేశారు. అదేవిధంగా మా అధ్యక్షుల వారు చాలా పట్టుదలతో అన్నిటికంటే ముఖ్యంగా చిరునోముల చంద్రశేఖర్ గారు 24 round the clock is available. అన్ని మీడియాల ద్వారా, అన్ని గ్రూపుల ద్వారా దీన్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క మన శైలజ ఏచూరి గారు కోరుకునేది ఏంటంటే ఇది ఒక మంచి అద్భుతమైన సేవ.